గ్రేట్ ఫెయిత్, గొప్ప విశ్వాసము. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. దేవుని బిడ్డలారా, మనము అల్ప విశ్వాసులమే. ఆవగింజంత విశ్వాసము ఉన్నవారము, ఆవగింజంత విశ్వాసం కూడా లేనివారమే అని మనం అనుకుంటాం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఒక స్త్రీ Bible లో ఎలా పొందుకుందని మనం చూస్తే, తన కుమార్తెకి దెయ్యం పట్టింది. ఆవిడ అన్యురాలు. యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి, అయ్యా మా కూతురికి దెయ్యం పట్టిందయ్యా, మీరు మాట సెలవేయండి బాబు, బాగుపడుతుంది అని అడుగుతుంది. యేసు ప్రభు వారు ఇచ్చినటువంటి జవాబులు బట్టి ఆటంకంగా ఉంటాయి మాటలు. నేను యూదుల కొరకు వచ్చాను అంటారు. నువ్వు యూదురాలు కాదు కదా, అందుకే నువ్వు నన్ను అడుగుతున్నావేంటి అని ఆటంకం. రెండవది, దేవుని పిల్లలకి ఇవ్వాల్సినటువంటి రొట్టె కుక్కలుగా వేస్తావా అంటారు. ఆ జవాబుతో, లేకపోతే ఆ ప్రత్యుత్తరంతో, ఆ రెస్పాన్స్తో వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి. నాకు బాగా జ్ఞాపకం, మా అమ్మగారిని ఒంట్లో బాగోలేదు, అందుకని ఒక ఆయన గొప్ప దైవ సేవకుడు మీటింగ్ పెట్టాడు. ఫస్ట్ టైం అండి, nineteen ninety three or ninety four, నాకు బాగా జ్ఞాపకం. డిక్ బర్నాల్ ఆయన పేరు. చాలా గొప్ప దైవ సేవకుడు. నేను కొత్తగా రక్షింపడ్డాను. ఆ మీటింగ్ తీసుకువెళ్ళాము. ఆయన ప్రసంగించాడు. తర్వాత ఎవరైనా రోగులు ఉంటే రండి ప్రార్థన చేస్తాననేటప్పటికి ఫస్ట్ అంటే మేము ర్యాంప్ కట్టుంది, ఆ ర్యాంప్ దగ్గర మేమే మొట్టమొదటి వారమే క్యూలో ప్రార్థన చేద్దామని. ఆయన ఏం చేస్తారు, బుద్ధి మళ్ళీ జన జనాలు ఎక్కువ ఎక్కువ వచ్చేస్తున్నారని మా టీం వాళ్ళు వచ్చి మీకు ప్రార్థన చేస్తారు అని చెప్పి మీరు రానక్కర్లేదని చెప్పేటప్పటికి టీం వాళ్ళు స్టేజ్ దిగిపోయారు. చాలామంది, ఒక ముప్పై మంది వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. సరే, మేము ఒక నల్ల జాతి ఆయన దగ్గరికి పెట్టి వెళ్ళాం. యవనస్తుడండి, బా మంచి ఫుల్ ఆఫ్ స్పిరిట్. ఆయన దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఏమి ఏం జరిగింది అంటే, మా అమ్మగారికి ఏంటి ఒంట్లో బాగోలేదు, కొంచెం ఇదండి జబ్బు, ప్రార్థన చేయండి అని చెప్పి పంపి చెప్పాను. నేను ఇంగ్లీష్లో మాట్లాడాను. ఆయనేమో ఆవిడకి ప్రార్థన మానేసి నా వైపు చూస్తున్నాడు. చూసి ఏమన్నాడు తెలుసండి, hey man, I know you can pray, నువ్వు ప్రార్థన చేయగలవు, నువ్వు ప్రార్థన చేయి అంటున్నాడు నన్ను. అప్పటికే మా నాన్నగారికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఎందుకంటే స్టేజ్ దగ్గరకు రమ్మన్నారు, మనమేమో ఆసక్తితో అక్కడికి వెళ్తే మనల్ని తోసేశారు, ఇక్కడ అందరిలోకి రమ్మన్నారు. వీడేమో ప్రార్థన చేయమంటే ఈయన ప్రార్థన చేయకుండా నువ్వు చెయ్యి అని నన్ను అంటాను, నిన్ను నిన్ను అంటున్నాడు ఏంట్రా అని కోపం వచ్చేసి అక్కడ ఉండి వెయిట్ చేయలేదండి, సర్రమని వెళ్ళిపోయి కారు స్టార్ట్ చేసి ఇక వెళ్ళిపోవాలి. అలాగే నేను ప్రార్థన చేస్తే అవుతుందని చెప్పాడే, కానీ ప్రార్థన చేయటానికి చేయించుకోవటానికి మా వాళ్ళకు కూడా ఇష్టం ఉండాలి కదండి. ఒక ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తి, నేను ఎవరినో తెలియదు, నన్ను చూడగానే నువ్వు చేస్తే దేవుడు ఆలకిస్తారు, come on you can pray అని నన్ను అన్నాడే. అలాంటప్పుడు వీరు ఎందుకు విశ్వాసం పెట్టలేకపోయారు? అదేనండి ఆటంకాలు. అలాగే ఆ కనాను స్త్రీకి ఆటంకాలు వస్తే ఆగిపోలేదు. అయ్యా నిజమేనయ్యా మీరు చెప్పింది, భోజన బల్ల దగ్గర కూర్చునే పిల్లలు తింటారు రొట్లు, కానీ మొక్కలు క్రింద పడిపోతాయి కదా ఎంగిలి మెతుకులు, అయ్యన్నా తినటానికి కుక్క పిల్లలు తింటాయి కదా, అర్హులే కదా కుక్క పిల్లలు అనేటప్పటికీ యేసు ప్రభువారు మనసు కరిగిపోతుందండి. ఎవరు మనసు కరగదు చెప్పండి? వెంటనే ఆయన ఏమన్నాడంటే, అమ్మా నీ విశ్వాసము గొప్పది. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. O woman, your faith is great, you have great faith. నీకు అధికమైనటువంటి విశ్వాసము కలదు, ఉన్నది. అందుకే ఆ ఘడియ నుండే ఆ ఘడియ నుండే that very moment her daughter was healed. ఆ ఘడియలోనే అక్కడెక్కడో ఉంది తన కుమార్తె, తనకి స్వస్థత వచ్చింది, ఆ దెయ్యం పారిపోయింది. కనుక దేవుని బిడ్డలారా, ఈమె విశ్వాసం ఎంత గొప్పదంటే, ఒకటి ఆటంకాలు వచ్చినా పట్టు వదలకుండా నేను పొందుకుంటానని వచ్చిందే, అలాంటి పట్టు కలిగినటువంటి పట్టుదల కలిగినటువంటి ఆసక్తి ఉండాలి పొందుకోవాలని. రెండవది తగ్గించుకోవాలి. ఎంతకన్నా నేను దిగజారిపోతాను కానీ నాకు కావలసింది నేను పొందుకోవాలి అని ఆసక్తి ఉండాలి. మూడవది జవాబు పొందుకోవటానికి అసహ్యించుకుని నేను చేయను అని చెప్పిన చేసే వరకు కాళ్ళు అరిగిపోయినట్లు వెళ్ళాలి. అప్పుడు అది విశ్వాసంగా దేవుడు పరిగణించి, నీ విశ్వాసం గొప్పది, your you have great faith, అధికమైనటువంటి విశ్వాసం కలిగిన వ్యక్తివి నువ్వు అని. ఆ అధికమైనటువంటి విశ్వాసం ఏం చేసిందంటే, ఆ రోగి మీద చేయి వేయలేదు, రోగితో మాట్లాడలేదు, రోగికి నూనె రాయలేదు. ఇంకొక పట్టణంలో ఉన్నటువంటి రోగి ఇక్కడ ఈమెకు ఉన్నటువంటి అధికమైనటువంటి విశ్వాసమును బట్టి స్వస్థత వచ్చేసింది. అయితే ఒక ప్రశ్న ఏంటంటే, ఈ అధికమైనటువంటి విశ్వాసం ఉన్నటువంటి ఈవిడికి ముందే ఉంది కదా, అప్పుడు స్వస్థత వచ్చేయాలి కదా. లేదు లేదు లేదు, స్వస్థత ఆ గడిలో ఎందుకు వచ్చిందంటే ఈ అధికమైనటువంటి విశ్వాసం ఈయన దగ్గర నేను పొందుకోవాలి అన్నటువంటి విశ్వాసం, దేవుని దగ్గర పొందుకోవాలి, యేసు ప్రభు వారి దగ్గర నుండి నేను సాధించాలి, దేవుడు నాకు ఇస్తారు, ఎందుకు ఇవ్వరు అని పట్టుదల కలిగి పొందుకోవటానికి ప్రయత్నం అప్పుడు పొందుకుంది. ఈ ఉదయం నీకు అలాంటి పట్టుదల ఉందా? దేవుడు తప్పకుండా ఆలకిస్తారు. దేవుని బిడ్డలారా, నా పరిచర్యలో రెండు మూడు సంఘటనలు ఇలాంటి పరిస్థితుల్లో పట్టుదల కలిగి నేను ఎడతెగక ప్రార్థించాను కనుక దేవుడు అద్భుతాలు చేయటం మొదలుపెట్టారు. అలాగా ఒక ఆవిడికి హిప్ జాయింట్ ఫ్రాక్చర్ అయిందండి. ప్రార్థన చేయటానికి ఆమె స్నేహితురాలు ఇంటికి తీసుకొచ్చారు, మన చర్చ్ మెంబర్ ఆవిడ. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సువార్త చెప్పాను. ఆవిడ హిందూ, నమ్మదు. అయితే సువార్త చెప్పి ఆ హిప్ జాయింట్ కాలు పైకెత్తి నా చేత్తో పట్టుకుని, అదేంటండి ఆవిడెవరో, ఆవిడ కాలు నేను పట్టుకోవడం ఏంటి, నేను కాలు పట్టుకుంటే ఏంటి, తల మీద చెయ్యేస్తే ఏంటి, కావలసింది స్వస్థత, దేవుడు చెయ్యాలి. అందుకే కాలు పట్టుకుని పైకెత్తి, అమ్మ నేను ఇలాగే పెడతాను, తర్వాత చేయి తీస్తాను, నువ్వు కాలు పైకి పెట్టగలవు అని చెప్పి ధైర్యపరిచి, కాలు పైకి ఎత్తినప్పుడు చాలా నొప్పి అండి, భరించలేకపోతున్నాను అన్నది. సరే అమ్మ అయితే దింపేశాను. మళ్ళీ రెండో మారు పెట్టాను. అమ్మ ఇప్పుడు నొప్పి తగ్గి ఉంటుంది చూడు, చేయి తీసేస్తున్నాను పైకి ఎత్తి చేయి తీస్తాను. అరే ఇదేంటి నేను ఉంచగలిగాను అన్నది. ఇప్పుడు నాకు కూడా ధైర్యం వచ్చింది కదా, ఆవిడికే కాదు. లేచి నించోమ్మా నేను చేయి పట్టుకుంటానని పైకి లేపి నిలవబెట్టించి, ఇప్పుడు కాలు వెనక్కి మడత పెట్టంటే, ఇదేంటి కాలు వెనక్కి మడత పెట్టేస్తున్నాను, అయితే విదుపు అన్నాను. తటాలు మనం విదిపేసింది. యేసు నామంలో బయటికి వెళ్ళిపోమని దురాత్మని యేసునామములో ఆజ్ఞాపిస్తున్నాను అన్నాను. అంతే, కాలు విదిపేసింది. ఇంకా తర్వాత హాల్ అంతా గంతులేయటం మొదలుపెట్టింది. That was the first miracle in the church. అందుకే నా దేవుడు చేయగలిగిన దేవుడు, నా దేవుడు సామర్థ్యత కలిగిన వాడు. నా దేవుడు భూమి మీదకి రావటానికి గల కారణం ఏంటో తెలుసా? గాయాలు పొందటానికి, నిన్ను స్వస్థపరచటానికి, నిన్ను బాగు చేయటానికి. ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టగలిగినటువంటి శక్తి కలిగిన వాడు. ఆయన నామమున ఆ దెయ్యం వెళ్ళిపోమని యేసునామములో ఆజ్ఞాపిస్తున్నాను. నీకు విడుదల కలుగునుగాక, నీకు స్వస్థత వచ్చునుగాక. నా దేవుడు పేరు Jesus Christ వారి నామము ఘనపరచబడునుగాక. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. కొన్ని మాటలు ప్రకటించాను ఈరోజు ఉదయం. నీ శక్తిని విడుదల చేశాను. నీ బిడ్డలకి క్షేమం కలుగు చేశారు, మీకు వందనాలు. స్వస్థతనిచ్చారు, మీకు వందనాలు. దెయ్యాలను పారదోలారు, మీకు వందనాలు. ప్రభా, నీ చేతులకి నీ బిడ్డలను అప్పచెప్పుకుంటున్నాను. ఇదిగో నాయనా, నీ బిడ్డలతో నేను కూడా నా చేతులెత్తి నిన్ను ఘనపరుస్తున్నాను. నీ నామం హెచ్చింపబడును గాక, నీ నామం ఘనపరచబడును గాక. Jesus Christ వారి నామం ఉన్నతమైనటువంటి నామం. ఆ నామమును బట్టి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.